ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మన శరీరానికి అనేక రకాల పోషకాలు కావాలి ఆ సూక్ష్మ పోషకాల్లో ముఖ్యమైన బి కాంప్లెక్స్ విటమిన్లు ఆ బి కాంప్లెక్స్లో అతి ముఖ్యమైన విటమిన్ బి వన్ థైమిన్ అనే బి విటమిన్ ఇది లోపించటం వల్ల మనకు అనేక రకాల సమస్యలు వస్తున్నాయి కానీ లోపం ఉంది అని మనం టెస్ట్ చేయించుకోము ఆ ఇబ్బందులేవో పడుతుంటాం కానీ ఈ థైమిన్ లోపం వల్ల వస్తున్నదని కూడా తెలుసుకోలేము సంవత్సరాల తర్వాత బాధలు పడుతూ ఉంటాం కానీ ఎంత బలహీనంగా మనం మారిపోతున్నా మన అలవాట్లు మారకపోతే ఆరోగ్యం పొందటం చాలా కష్టం అంచతలాంటి థైమిన్ అనే విటమిన్ యొక్క లాభాలు ఏమిటి అది లోపిస్తే ఏ రోగాలు వస్తాయి దాన్ని ఎలా పొందొచ్చు ఏది నెంబర్ వన్ ది బెస్ట్ ఫుడ్ ఈ రోజు పూర్తిగా దాని పట్ల మనకు అవగాహన కలిగించుకునే ప్రయత్నం చేద్దాం ఈ థాయిమైన్ అనే బి విటమిన్ బి వన్ ఎవరికి లోపిస్తుందంటే పాలిష్ పట్టిన బియ్యం తెల్లటి బియ్యం తినేవారికి అలాగే పాలిష్ పట్టిన గోధుమ రవ్వ గోధుమ పిండి మైదా రవ్వ వాడేవారికి పాలిష్ పట్టిన ధాన్యాలే రకరకాలుగా వాడేవారికి ఈ వన్ లోపిస్తుంది పాలిష్ పట్టడం వల్ల ఈ బి విటమిన్ అంతా తవుడులోకి వెళ్ళిపోతుంది ఇక రెండోది పదార్థాలు వండుకు తినేటప్పుడు కూడా చాలా మంది బాగా ఉడికించే నీరు వార్చేస్తారు బాగా గింజలాగా తీసేస్తుంటారు బాగా వేపేసి నీరు లేకుండా డ్రైగా చేసేస్తారు ఐ హీట్కి ఓవెన్స్లో పెట్టేస్తారు ఐ హీట్కి గురి చేసిన నూనెలో దేవిన ఈ బి వన్ విటమిన్ పూర్తిగా లోపించేస్తుంది కొన్నిట్లో తగ్గుతుంది కొన్నిట్లో పూర్తిగా లోపిస్తుంది ఒకవేళ ముడి పదార్థాలు తిన్నప్పుడు కూడా బాగా వార్చేసిన పిండేసిన బాగా నూనెలో దేవిన ఇలాంటి వాటిలో లోపిస్తుంది అనమాట ఈ వన్ విటమిన్ థైమిన్ లోపిస్తే ఏమి లక్షణాలు కనపడతాయి ఇప్పుడు ఆ లక్షణాలు మనం గమనించుకోవాలి ఇది ముఖ్యంగా మనం తీసుకున్న ప్రాణవాయువు ప్రతి కణానికి చేరి ఆ కణం ప్రాణవాయువును ఉపయోగించుకునే శక్తిని ఉత్పత్తి చేయాలంటే ఈ థైమిన్ కావాలి ప్రతి కణము ఆక్సిజన్ గ్రహించుకోవటానికి థైమీన్ అనేది కావాలి ఎంత ముఖ్యమైన విటమిన్ ఆలోచించుకోండి ఒక్కసారి ఇది లేకపోతే మనం ప్రాణవాయువు పీల్చుకున్నప్పటికీ కణాలు సరిగ్గా ఆక్సిజన్ గ్రహించుకోలేవు ఋషులకి ప్రతి కణం ఆక్సిజన్ బాగా గ్రహించుకునే మెకానిజం రా ఫుడ్ తినటం ప్రాణాయామం చేయటం ద్వారా తెలుసుకుని దాన్ని ఇంప్రూవ్ చేసుకున్నారు అందుకని వాళ్ళ లైఫ్ పెరిగింది జీవితకాలం పెద్ద వయసులో కూడా అంత ఎఫిషియంట్గా వర్క్ చేయగలిగారు వాళ్ళు గత ఈ రోజుల్లో చాలామందికి ఈ తైమీన్ లోపం వల్ల ఆక్సిజన్ కణకణానికి అందకపోతే సెల్ లైఫ్ తగ్గిపోతుంది సెల్ ఇన్యాక్టివ్ అయిపోతుంది బలహీనంగా మారిపోతాయి శక్తి సరిగా ఉత్పత్తి కాదు కొన్ని సెకండ్లు మనకు గాలి అందకపోతేనే మనం చనిపోతా ఉంటే కణాలు కాసేపట్లో చచ్చిపోతాయి గాలి అందకపోతే అలాంటి ఆక్సిజన్ సరిగా అందేటట్టు చేసేది థైమిన్ అందకపోతే లోపిస్తుంది సెల్కి ఆక్సిజన్ ఇది మొట్టమొదటి నష్టం రెండోది మనం ఏదైనా పని చేయాలంటే శక్తి కావాలి కదా బలం కావాలనుకుంటాం కదా ఆ బలాన్ని ఇన్స్టెంట్గా మనకిచ్చేవి కార్బోహైడ్రేట్స్ పిండి పదార్థాలు అంటే తెల్లడి బియ్యం తింటే కేవలం పిండి పదార్థాలే ఉంటాయి మరి పిండి పదార్థాలు తిన్నంత మాత్రాన్ని శక్తి వచ్చేస్తుందా అంటే కాదు ఆ పిండి పదార్థాలు మనం తిన్న తర్వాత ఎనర్జీగా శక్తిగా మారటానికి థైమిన్ అనే విటమిన్ అతి ముఖ్యమైన అవసరం అది సరిగా లేదనుకోండి తినటానికి ఎక్కువ తింటాం కానీ ఎనర్జీగా మనకి పనిచేసుకోవడానికి అందుబాటులోకి రాదు అందుకని బలహీనంగా ఉంటాం బలహీనంగా ఉన్న మీరు వెళ్ళినప్పుడు డాక్టర్ అప్పుడు బీ కాంప్లెక్స్ ఇంజక్షన్ ఇస్తారు ఇంజక్షన్ తీసుకుంటే మీరు ఎందుకంత శక్తివంతంగా చురుగ్గా ఉంటున్నారంటే ఆ బీ కాంప్లెక్స్లో థైమిన్ అనేది వెళుతుంది కదా అది అనమాట అంచేత ఇది చాలా ముఖ్యం ఇక మూడోది తైమీన్ లోపించింది అనుకోండి గర్భవతులకు తైమీన్ లోపం ఉంటే పిల్లల గుండె సైజు పెరిగిపోతుందండి ఇది చాలా పెద్ద నష్టం స్కాన్ చేసినప్పుడు పిల్లల గుండె పెద్దదిగా కనపడుతుంది వాళ్ళ కనుక తైమీన్ ఇంజక్షన్ ఇస్తే వెంటనే పిల్లల గుండె నార్మల్ అయిపోతుంది అదట వాళ్ళింతకీ తైమీన్ ఉండదు అనుకోండి ఆ పిల్లలు తాగే పాలల్లో తైమీన్ ఉండదు ఆ పిల్లలకి బెరీ బెరీ అనే గుండె జబ్బు వచ్చేసి సంవత్సరంలో పిల్లలు ఎక్కువ చచ్చిపోతుంటారు ఇంత ప్రమాదం ఈ తైమీన్ లోపిస్తే అందుకని ఎంత నష్టం కలగాలో పిల్లలకి పల్మనరీ హైపర్ అటెన్షన్ వచ్చేస్తుంది పిల్లలకి చాలా ఇబ్బంది పడుతుంటారు అసలు ఆయాసం రావటం పిల్లలకి గుండె పెరగటం ఇవన్నీ చిన్న ఏజ్లో జరిగి ప్రాణాలు పోవటానికి ఇది లోపం కారణం అనమాట ఏ లక్షణాలు మనకి పైకి కనిపిస్తాయి అంటే ఈ తైమీన్ లోపించినప్పుడు కాళ్ళ వాపలు నీరు పట్టడం కాళ్ళకి తిమ్మిర్లు అట్లాగే ఆయాసం ఎక్కువగా కొంతమంది ఆయాసపడుతుంటారు కొంతమందికి గుండె చుట్టూరు ఆ పొరల్లో నీరు చేరుతుంది అనమాట దీనివల్ల కూడా హార్ట్ పంపింగ్కి బాగా ఇబ్బంది పడుతుంటుంది ఈ థైమిన్ అనే బీ విటమిన్ లోపిస్తే ఇట్లాంటి లక్షణాలు కూడా కనిపిస్తుంటాయి కాబట్టి అనే బీ విటమిన్ ఎంత ముఖ్యమో అప్పుడు అర్థమైంది కదా ఇది మన శరీరానికి లోపం లేకుండా అందించడానికి ఏకైక మార్గం పాలిష్ పట్టని ధాన్యాలు తింటాం అన్నం వండుకున్న వాచ్ చేయకుండా కూరలు వండుకున్న కాస్త నీళ్లు పిండేయకుండా అన్నిట్లో ఉంటుంది కానీ న్యాచురల్ ఫుడ్స్ తినాలి బియ్యం కానీ రవ్వ కానీ పిండి కాని ఇవన్నీ పాలిష్ పట్టని ముడి ధాన్యాలు ముడి రవ్వలో ముడి పిండిలన్నీ వాడుకోవాలి దీని ద్వారా మీకు ఎక్కువ మేలు జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ తెల్లటి బియ్యంలోకి ఎందుకు రావట్లేదంటే బియ్యం పై పొరలోనే రెండు పొరల్లోనే థైమీన్ అనేది ఉంటుంది ఈ బీ కాంప్లెక్స్ విటమిన్ థైమిన్ అనేది తవుడులోకి వెళ్ళిపోతుంది అందుకని అన్నిటికంటే ఇక ఇక టాబ్లెట్లు వేసుకున్నట్టు బి విటమిన్ థైమిన్ మీకు అందాలంటే తవుడు తినండి రోజుకు రెండు స్పూన్లు మూడు స్పూన్లు నీళ్ళల్లో కలుపుతూ రాగండి సున్నుండలాగా చేసుకుని ఖర్జూరంతో బెల్లంతో కాస్త ఒక పావు స్పూన్ నెయ్యేసి కలుపు తినేయండి సున్నుండలాగా మిరమలు కూడా వేపించి పౌడర్ కలిపితే సున్నుండ అయిపోతుంది కదా తవుడికి అలా తినండి తవుడు నీళ్ళల్లో కలిపితే రాగండి తవుడిని కూరలో కలిపి తినేసేయండి పుల్కా పిండిలో కలిపి పుల్కా చేసుకోండి ఇట్లా ఏదో ఒక రూపంలో తవుడిని ఇట్లా వాడుకుంటే అసలు లోపమే రాదు అంచేత్త సింపుల్ పరిష్కారం తవుడు వాడుకోవడం లేదా పాలిష్ పట్టునే బాగా తింటాం ఈ ముడి ధాన్యాలు ముడి రవ్వలు ముడి పిండ్లు ఇవన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి సాధ్యమైనంత వరకు ఈ పాలిష్ పట్టే ఆహార పదార్థాలు గవర్నమెంట్ మార్పు చేసి మాన్పించదు కానీ మనంతరకు మనమే మన ఆరోగ్యం కోసం మానాలి ముప్పై ఏళ్ల పైనుంచి నేను పాలిష్ పట్టిన వాటిని మానండి ముడి ధాన్యాలు ముడి రవలో ముడిపిండ్లు తినండి నేను ప్రచారం చేస్తూ ఉన్నాను ఇప్పటికి డబ్బులు ఉన్న వారిలో కొంచెం బాగా ఆరోగ్యం గురించి ఆసక్తి ఉన్న వారిలో మార్పు వచ్చేస్తున్నారు కానీ మిగిలిన వారు ఇంకా తెల్లటి తింటూ పిల్లలకి ఇంకా పెడుతున్నారు మరి ఇలాంటి ప్రమాదాల నుంచి మనల్ని మన కుటుంబాలని మనం రక్షించుకోవాలి అంటే పాలిష్ పట్టని ధాన్యాలు వాడుకోవటం సాధ్యమైనంత వరకు తౌడు ఎక్కువగా వాడుకోవటం బెస్ట్ పరిష్కారం మందు పరిష్కారం కంటే ఆహారమే మంచి పరిష్కారంగా మీరు అలవాటు మార్చుకుంటే అందరికీ ఇట్టాడ సమస్య నుంచి తేలిగ్గా బయటపడే అదృష్టం కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం